చేసి అది చెప్పిన నువ్వు చేసేది ఉంటే అది చేయలేదు పనులు చేయాలని చెప్పిన దాంట్లో అన్నిటికన్నా ముందు అది కొట్టి స్టార్ట్ దాంట్లో పెండింగ్ పెడతావు ఇదేం పద్ధతి అని చెప్పి అడిగినా కంట్రాక్ట్ చెప్తే నేను వద్దా కూడా ఇష్టం వచ్చినాడు పనిచేసేట్లయినాడు మహిళీ రోడ్ అట్ ఈ పక్కకు నాలుగు ఫీట్లు ఆఫీ నాలుగు ఫీట్లు తీసి இப்படி எட்லேஷன் வாடகை காலம் அப்படி எட்லேஷன் கூட சஞ்சீர் ரெடி ఏనేలే ఇదనేసిసి కరెక్ట్ ఏంటది అట్లా ఉంటుందీ కదా మీరు రోడ్ పం చేలేనా ఇదనేసి హమర్ బుద్ధి ఉంది అదే ఇదనేసి మాట్లాడుతా ఆ పక్కకి

కొత్త తీసేస్తానంట ఫామ్స్ అయిపోయి తీసుకుంటున్నాం ఏంటంటే సేపు అప్పుడు అడ్రస్ తక్కువ తక్కువ కాకపోతే ఫార్మ్స్ ఇవ్వడానికి మాత్రం మేము ఇక్కడ చేసి ఆన్లైన్ చేసి మళ్ళీ పోతే అప్పటికి ఒకే ఫామ్స్ ఫామ్స్ ఇచ్చినవి అవుతున్నాయి అంటేనే వాళ్ళు ఇస్తున్నారు ముందు ఇస్తే మేము ఇక్కడే ఫిల్అప్ చేసి సిగ్నేచర్ పెట్టించుకునే అవకాశం ఉంటది మేము అక్కడికి పోయి ఆ ఫామ్స్ తెచ్చి మళ్ళీ ఒక మాకు ఇంటి దాని తిరిగి సిగ్నేచర్ పెట్టుకోవాల్సి వస్తుంది

దాని లోపలికి తెచ్చుకోవాలి ఆ లిస్ట్ తయారు చేసుకోండి తయారు చేసుకొని కన్సర్న్ ఇవ్వరు అడిగి ఒక రోజు పబ్లిక్ తో పెద్ద మనుషులతో అంత పాల్గొనతో మీటింగ్ పెట్టి ఆ లిస్ట్ చదివి వినిపించండి ఎవరు వాళ్ళు చదివి వినిపించాలి చెప్తారు కాదు కాదు అవును అవును టిక్ పెట్టుకుని కాలను డిస్పడే చేయండి సర్కం పెట్టి అవును ఇక వేరే తేలిక కొందరు మెసేజ్ పంపించారు బేటీ పెట్టడం బేటీ పడవ కార్యక్రమంలో ఆ కార్యక్రమం ద్వారా మనం ఇంతకు ముందు అనుకున్నామమ్మా పర్సెంటేజ్ తీసుకుని వస్తే సుగంధ సమృద్ధి యోజన కింద పెద్ద వర్షం పార్టీ డోనర్స్ ఉంటే లేకపోతే గ్రామ పంచాయతీ మనిషికి తీసుకోవడం అన్నా అందరూ పార్టీ అభివృద్ధి చెప్తారు వెయ్యి రూపాయలతో అకౌంట్ తీసుకుంటాము అది మన ఊరికి పేరు వస్తుంది అని చెప్పి అక్కడ వాటికి ఖచ్చితంగా చెప్తారు ఇప్పటివరకు ఒక ఆడపిల్ల కింద మా రాలేదు మీరు పంపిస్తే వెయ్యి రూపాయల మీద కూర్చొని రాలు మన గ్రామ పంచాయతీలో సో ఊరికి పేరు వస్తుంది డిస్టిక్ లెవెల్లో తెలుస్తుంది సెంట్రల్ లెవెల్లో తెలుస్తుంది ఆ ఊర్లో అమ్మాయి పోతే వాళ్ళు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ తెరిపించి వెయ్యి రూపాయలు కట్టి వాళ్ళు చేతిలో పెడుతున్నారు అనేది మెసేజ్ పోవాలి సో మనం చేసే అనేది బయట తెలియాలి వెయ్యి రూపాయలు కట్టి అమ్మాయి పిలిస్తే వాళ్ళు మంత్లీ మంత్లీ అనుకుంటున్న తర్వాత ఫార్వర్డ్ అవుతుంది అమ్మాయి పద్నాలుగు సంవత్సరాలు వచ్చేంత వరకు కట్టాలి అది అమ్మాయి జీరో టు ఫోర్టీన్ ఇయర్స్ కడితే చాలా సేఫ్ ఫోర్టీన్ ఇయర్స్ వరకు టెన్త్ క్లాస్ వచ్చేస్తుంది

ఫైవ్ డేస్ ముందు పెరిగే వస్తే ఏంటంటే ఆడపిల్లలు ఇంట్లో ఖచ్చితంగా ఒక మొక్క ఆడాలి అనేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక తీసుకుంది నేను సో అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక తీసుకెళ్లి అమ్మాయి చూసిన మొక్కలు నాటించి రావాలి అనేది ఆప్షన్ పెట్టారు అది మంచి పద్ధతి సో ఒక సుగ సమృద్ధి యోజన వాళ్ళు ఓపెన్ చేద్దాం ఈ మొక్క ఓపెన్ నాటిద్దాం అయితే జీరో టు ఫోర్టీ డేస్ కట్టుకుంటే ఇది మంచి ప్రాఫిట్ ఉంటుంది వాళ్ళకి మనం ఒకసారి కట్టిస్తే ప్రోగ్రామ్ మంచిగా ఉందంటే వాళ్ళు నష్టం కట్టుకుంటారు సో ఇది కోటి ప్రాణంగా తీసుకొని ఇన్స్టి తీసుకొని చెప్పండి అమ్మ ఖచ్చితంగా ఈ సో ఈ మెసేజ్ మీ ద్వారా ఊరు ప్రజల ద్వారా తెలియపరిచి ఏ గ్రామంలో ఏ పిల్ల ఆడపిల్లలు అంటే మన ఇంట్లో ఓటర్లో వచ్చిన వాళ్ళకి మన ఊళ్ళో ఉన్న ఆడపిల్లలు తెలియజేస్తే అంగన్వాడీ సైడ్ బస్సు వస్తారు కాబట్టి ఖచ్చితంగా తెలియజేస్తే ఒక మొక్క దాటి అమ్మాయి పేరు మీద మనం శ్రీకాయ యోజన అకౌంట్ మీద తెప్పించి తద్వారా మన గ్రామంలో ఒక మంచి పేరు తీసుకోవడానికి అవకాశం ఉంది